ఒక 2-3 నెలలు కొంచెం పని వాతావరణం చేస్తుంటే బాగా తెలుస్తుంది. లేదు అనుకుంటే ఇది చేయించుకోవాలి. అంటే ఒక నెల 2 నెలలు ఆగిన తర్వాత.
ఓకేనా? వాయిస్ తీసేసుకున్నా, తీసుకున్నావా? తీసేసుకున్నా. రా.
ప్రేమ ఏమొస్తుంది? ప్రేమ ఇది అదిగో అది ఇది అని అక్కడ చూస్తుంటారు.
2, 3, 6.
వాసవి I care hospital సౌజన్యంతో ఈరోజు బాలాజీ నగర్ సిపిఎం ఆఫీసులో ఆటో కార్మికులు అనేక మంది వయసు పెద్దదయ్యి కళ్ళు కూడా సరిగా శుక్లాలు ఏర్పడటం కానీ కనిపించటం కానీ అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ శిబిరం ఏర్పాటు చేయటం సిఐటియు జిల్లా మొత్తం మీద అందరినీ కార్మికులను సమీకరించేయటం మంచిది. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ఉచితంగా ఆపరేషన్స్ కానీ స్పెట్స్ కానీ ఉచితంగా ఇస్తామనేటువంటిది హాస్పిటల్ సౌజన్యంతో వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది మంచి సుపరిణామం. అయినా కానీ ఇది గతంలో సెట్టిగుంట రోడ్డు కానీ అనంతసాగరం కానీ ఇతర అనేక ప్రాంతాల్లో కూడా ఇలాంటి శిబిరాలు ఈ హాస్పిటల్ నిర్వహించింది. రాబో కాలంలో కూడా ఇలాంటి చాలామందికి ఉపయోగకరంగా ఉంటాయని దాన్ని కొనసాగించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.